Hi friends, welcome to our channel Tanvi Techs. Friends, ఈరోజు ఒక మంచి టాపిక్ గురించి అనేది అయితే మన ఛానల్లో మాట్లాడుకోబోతున్నాం. congress party ఏదైతే ఆరు హామీలు ఇచ్చిందో ఆరు హామీలకు కూడా కంపల్సరీగా రేషన్ కార్డు అనేది అయితే కలిగి ఉండాలని ఒక రూల్ అనేది అయితే రావడం జరిగింది. సో రేషన్ కార్డు ఎవరైతే ఉన్నారో తెలంగాణ రాష్ట్రంలో వాళ్ళందరికీ కూడా కంగ్రాచులేషన్స్ చెప్తున్నాను. ఎందుకు చెప్తున్నాను అనేది ఈ కంప్లీట్ వీడియోలో మనం తెలుసుకుందాం. ముందుగా వీడియోని లైక్ చేయండి, అలాగే ఎవరైతే రేషన్ కార్డు కలిగి ఉన్నారో వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. రేషన్ కార్డు లేకపోతే ఎలా అప్లై చేసుకోవాలి ఏంటి అనేది కనుక మీకు తెలుసుకోవాలనుకుంటే కనుక Tanvi Techs Instagram ఛానల్ని ఫాలో అయిపోండి. అక్కడ పక్కనే మెసేజ్ బటన్ ఉంటుంది, దాని మీద క్లిక్ చేసి మీరు ఏమైనా సందేహాలు ఉంటే నన్ను అక్కడ అడగచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోతే కనుక మనకి congress party ఇచ్చిన హామీలు ఏదైతే ఆరు గ్యారెంటీల హామీలు ఉన్నాయో వీటన్నిటికీ కూడా రేషన్ కార్డు అనేది కంపల్సరీ అనేది అయితే చెప్పారు. సో రేషన్ కార్డు కలిగి ఉండి ఏ ఏ డాక్యుమెంట్స్ కావాలి, అలాగే ఏ పథకానికి ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఎక్కడ అప్లై చేసుకోవాలి, ఎలా అప్లై చేసుకోవాలి, ఇది ఎప్పటి వరకు ఉంటుంది, సో ఇవన్నీ కూడా కంప్లీట్గా వీడియోలో మనం తెలుసుకుందాం, తెలుసుకునే ప్రయత్నం కూడా చేద్దాము. సో వీడియోలోకి వెళ్ళిపోయినట్లయితే congress party ఏదైతే ఆరు హామీలు ఇచ్చిందో ఈ హామీలన్నిటికీ కూడా ప్రజాపాలన అనే పథకం లాగా అంటే ఒక <clears throat> title లాగా పెట్టడం జరిగింది. ప్రజాపాలన ద్వారా ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా ముందుకు నడిపిస్తారన్నమాట. దీని యొక్క లక్ష్యం ఏంటంటే ప్రజలకు చేరువన పాలన అందించడానికి తెలంగాణ ప్రభుత్వం కట్టుబడి ఉంది. అందుకే ప్రభుత్వం ప్రజా పాలన అనే కార్యక్రమాన్ని చేపడుతుందని చెప్పి వీళ్ళు చెప్తున్నారు. సో దీని యొక్క లక్ష్యాలు కనుక చూసుకున్నట్లయితే ఎవరైతే ఆరు గ్యారంటీలను సమర్థవంతంగా అమలు చేసేలా చూడడం, మెయిన్గా చూసుకున్నట్లయితే ఆరు గ్యారంటీలను సమర్థంగా అమలు చేయాలి. తెలంగాణ ప్రజలకు సామాజిక న్యాయం, ఆర్థిక సాధికారం చేకూర్చడం లక్ష్యంగా పెట్టుకోవడం. సో నేను కొన్ని కొన్ని పాయింట్స్ చదువుతున్నాను, అన్ని చదవట్లేదు, చాలా ఉంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ప్రతి నాలుగు నెలలకు ఈ కార్యక్రమం అనేది అయితే చేపట్టడం జరుగుతుంది. సో ఇప్పుడు అప్లై చేసుకోకపోతే మిస్ అయిపోతాం అనుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి, అంటే కంపల్సరీ అప్లై చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా, ఒకవేళ మిస్ అయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మళ్ళీ ఇంకో నాలుగు నెలల తర్వాత ఈ ప్రజాపాలన కార్యక్రమం అనేది అయితే జరుగుతుంది. సో ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అనేది కూడా మనం ఇక్కడ చెప్తాము. సో ప్రజాపాలన షెడ్యూల్, ప్రజాపాలన కార్యక్రమం కనుక చూసుకున్నట్లయితే మనకి ఎనిమిది పని దినాలలో నిర్వహించాలని చెప్పి జరుగుతుంది. అంటే ఎయిట్ డేస్ వరకు ఈ ప్రజాపాలన కార్యక్రమం ఉంటుంది. ఇందులోనే మనం అన్ని అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. సో ప్రతిరోజు కూడా రెండు షిఫ్ట్లో ఉదయం ఎనిమిది నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు, మధ్యాహ్నం రెండు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు ఈ కార్యక్రమం ఉంటుంది. ప్రభుత్వ సెలవు దినాలు అంటే డిసెంబర్ ముప్పై ఒకటి కానీ జనవరి ఒకటి కానీ మినహాయించి డిసెంబర్ ఇరవై ఎనిమిది నుంచి జనవరి ఆరు వరకు కూడా ఈ ప్రజాపాలన కార్యక్రమం అనేది అయితే ఉంటుంది. సో దీని గురించి పీడిఎఫ్ డాక్యుమెంట్ అనేది అయితే ఉంది. మీకు ఆ డాక్యుమెంట్ కావాలి అనుకుంటే మన Tanvi Techs ఇన్స్టాగ్రామ్ని ఫాలో అయిపోండి. ఒకవేళ ఇప్పటివరకు ఫాలో అవ్వకపోతే వెంటనే ఫాలో అవ్వండి. Tanvi Techs Instagram డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, పక్కన చూపిస్తున్నాను కదా. ఫాలో అయిపోయి పక్కన మెసేజ్ కొట్టండి ప్రజాపాలన అని కొడితే మీకు పీడిఎఫ్ అనేది అయితే మీకు ఆటోమేటిక్గా రావడం జరుగుతుంది.
సో ప్రజాపాలన కార్యక్రమం ఎక్కడ నిర్వహించాలి? ఇక్కడ మెయిన్ ఇప్పటి వరకు అప్లై చేసుకోవాలి అనుకుంటే ఎక్కడెక్కడ మీ సేవల్లో కానీ వాటిలో కానీ అప్లై చేసుకునే వాళ్ళం. ప్రజాపాలనకి సంబంధించి దరఖాస్తులు అప్లై చేసుకునే ప్లేస్ వచ్చి గ్రామీణ ప్రాంతాలలో చూసుకున్నట్లయితే ప్రతి గ్రామ పంచాయతీలో ఈ ప్రజాపాలన కార్యక్రమం అనేది అయితే నిర్వహించడం జరుగుతుందని, అలాగే పట్టణ ప్రాంతాలలో ప్రతి మున్సిపల్ వార్డు, గ్రామీణ ప్రాంతాల్లోనేమో పంచాయతీల్లో, గ్రామ పంచాయతీల్లో, పట్టణాల్లో చూసుకుంటే అయితే మున్సిపల్ వార్డులో ఈ ప్రజాపాలన కార్యక్రమం అనేది అయితే నిర్వహించడం జరుగుతుంది. సో దరఖాస్తులు స్వీకరించే పథకాలు, ఈ ప్రజాపాలనలో ఏ ఏ దరఖాస్తులు స్వీకరిస్తారో చూసుకున్నట్లయితే మహాలక్ష్మి పథకం. మహాలక్ష్మి పథకం గురించి ఇప్పటికే మన ఛానల్లో చెప్పుకోవడం జరిగింది. నెలకి రెండు వేల ఐదు వందల రూపాయలు మహిళలకి ఇవ్వడం జరుగుతుంది, దాని గురించి. ప్లస్ అలాగే మహాలక్ష్మి పథకం ఫ్రీ బస్ అనేది అయితే ఆల్రెడీ మనకి ఇవ్వడం జరిగింది. అలాగే రైతు భరోసా పథకం ఏదైతే ఉందో దాని గురించి, గృహజ్యోతి పథకం. గృహజ్యోతి పథకం చూసుకున్నట్లయితే మనకి నెలకి రెండు వందల యూనిట్ల కరెంట్ ఏదైతే ఉందో అది కూడా ఫ్రీ ఉంటుంది. సో అలాగే ఇందిరమ్మ ఇండ్ల పథకం చూసుకున్నట్లయితే అదొకటి ఉంటుంది. చేయూత పథకం. ఈ ఆరు పథకాలు కూడా, అంటే చేయూత అంటే పింఛన్లకు సంబంధించి మహాలక్ష్మి పథకం, రైతు భరోసా పథకం, గృహజ్యోతి పథకం, ఇందిరమ్మ ఇండ్లు పథకం, అలాగే చేయూత పథకం, ఐదు పథకాలు, మొత్తం ఐదు పథకాలకు సంబంధించి ప్రజాపాలన కార్యక్రమాల్లో దరఖాస్తులు అనేది అయితే స్వీకరించడం జరుగుతుందని ఇక్కడ చెప్తున్నారు. సో ప్రతి నాలుగు నెలలకి కూడా ఈ కార్యక్రమం అనేది అయితే కొనసాగిస్తారు. ఈ స్వీకరించిన తర్వాత ఏం చేస్తారు? ఇప్పుడు డాక్యుమెంట్స్ మన దగ్గర అప్లికేషన్స్ అనేది అయితే తీసుకుంటారు. సో తీసుకున్న తర్వాత దాన్ని ఎలా వెరిఫై చేసుకుంటారు అనేది కూడా ఇక్కడ ఇచ్చారు. దరఖాస్తుల స్వీకరణ విచారణలో కౌంటర్లలో ఉన్న సిబ్బంది దరఖాస్తుల స్వీకరణకు ముందు అన్ని అవసరమైన వివరములను నింపి అనుబంధములతో సహా, అంటే రేషన్ కార్డుతో పాటుగా ఆధార్ కార్డు కార్డు కూడా మనం ఇవ్వాల్సి ఉంటుంది, సమర్పించాల్సి ఉంటుంది. దాన్ని ఇచ్చిన తర్వాత మనకి రసీదు అనేది అయితే మనకి ఇవ్వడం జరుగుతుంది. స్వీకరించిన దరఖాస్తులను పంచాయతీరాజ్ గ్రామీణ అభివృద్ధి శాఖ రూపొందించిన ఆన్లైన్ సాఫ్ట్వేర్లో నమోదు చేయాలి. ప్రతి దరఖాస్తుకు ఒక ప్రత్యేక సంఖ్యను కేటాయించాలి. దరఖాస్తుల వెరిఫికేషన్ ప్రాసెసింగ్పై సూచనలు తదుపరి జారీ చేయడం జరుగుతుంది. సో ఇది మనకి గవర్నమెంట్ ఇచ్చిన ప్రజాపాలనకి సంబంధించిన డాక్యుమెంట్. ఈ డాక్యుమెంట్ కావాలంటే చెప్పాను కదా, Tanvi Techs ఇన్స్టాగ్రామ్లో మీరు ఫాలో అయిపోయి మెసేజ్ చేస్తే, ప్రజాపాలన అని మెసేజ్ చేస్తే మీకు పీడిఎఫ్ అనేది అయితే డౌన్లోడ్ అవుతుంది. సో ప్రజాపాలనకు సంబంధించి ఇదే అనమాట. ఇది ఎప్పటి నుంచి ఉంటుందో కూడా ఒక్కసారి మళ్ళీ చెప్తాను, బేసిక్గా బ్రీఫ్గా చెప్పేస్తాను చూడండి. ఇది ఒకటి మనకి డిసెంబర్ ఇరవై ఎనిమిది నుంచి జనవరి ఆరు వరకు, డిసెంబర్ ఇరవై ఎనిమిది నుంచి జనవరి ఆరు వరకు ఉంటుంది. డిసెంబర్ థర్టీ ఫస్ట్ అండ్ అలాగే జనవరి ఫస్ట్న ఉండదు. ఈ డిసెంబర్ ఇరవై నుంచి జనవరి వరకు మనం మన యొక్క వార్డుల్లో అలాగే గ్రామ పంచాయతీల్లో మనం అప్లై చేసుకోవచ్చు. సో దీనికి సంబంధించిన అప్లికేషన్స్ ఎలా ఉంటాయి, ఎలా ఫిలప్ చేయాలి, వీటి గురించి కూడా మన ఛానల్ ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇస్తాను. అలాగే మన ఛానల్ ఇన్స్టాగ్రామ్ ఛానల్ని ఫాలో అయిపోండి, అక్కడ మీకు క్లియర్గా అప్లికేషన్స్ ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి అన్నీ కూడా ఉంటుంది. వీడియో కింద డిస్క్రిప్షన్లో మన ఇన్స్టాగ్రామ్ ఛానల్ లింక్ ఇస్తున్నాను, లేదా మీరు ఇన్స్టాగ్రామ్లో Tanvi Techs అని కొడితే మీకు ఇన్స్టాగ్రామ్ ఓపెన్ అవుతుంది. అక్కడ ఫాలో అవ్వని వాళ్ళు ఫాలో అయిపోండి. అలాంటి మరింటి వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thank you for watching.